అల్లనేరేడుకి సంబంధించి జాగ్రత్త గమనించండి. ఫస్ట్ మనకు ఉత్త ఇగురే వచ్చింది. మనం ఏమనుకున్నాం, ఉత్త ఇగురు వస్తే మనకు ఫ్లవర్ రాదు సార్ అంటారు. కానీ మనకు చూడండి, జాగ్రత్తగా గమనించండి, మళ్ళీ మనకు కొమ్మల నుంచి ఫ్లవర్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మనకు లవంగం షేప్లో వస్తుంది. మొత్తం అన్ని చోట్ల ఈ విధంగా ఇది మనకు ఫ్లవర్ ఈ విధంగా ప్రతి ఒక్క చోట స్టార్ట్ అయింది చూడండి, కొమ్మ కొమ్మకు ఇదంతా అది. ఇంకా మనకు టైం పడుతుంది. ఓకే, ఇది ఇక్కడ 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 బాగా కనిపిస్తుంది, కనిపించిందా? చాలా మంది రైతు సోదరులు సార్ ఫస్ట్ ఇగురు వచ్చేసింది ఇంకా పూత రాదేమో అంటున్నారు. అల్లనేరేడుకు కొత్త ఇగురు వచ్చిన ముదిరిన కొమ్మల కనుపుల నుంచి పూత వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ కొత్త ఇగురు వచ్చేసింది. ఇది ఇక్కడంతా పూత స్టార్ట్ అయింది చూడండి, ఇదంతా పూతే. ఓకే, సో కాబట్టి ఏం టెన్షన్ పడద్దండి, ఫ్లవర్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇవన్నీ కనుపులు పగులుతున్నాయి. ఇదో ఇక్కడ ఫ్లవర్. ఓకే, ఇది ఇక్కడ చూడండి, ప్రతి చోట ఇది ఇక్కడ ఇదో. ఓకే, ఇది చూడండి, చిగురు వచ్చే చోటే ఫ్లవర్గా వచ్చేసింది. మామూలుగా అయితే ఇట్లా వస్తే ఇంకా మంచి బెనిఫిట్. ఓకే, ఇది ఇక్కడ. ఓకే, ఎస్, కొబ్బరిలో కూడా మనకు పూత అయితే స్టార్ట్ అయింది. మనకి చూడొచ్చు, ఇది మనకు ఫ్లవర్ పినాకిల్ ఇది. ఓకే, దాదాపు ఒక మూర పైన వచ్చింది. 1 2 ఒక 3 వరకు వచ్చింది మనకి. ఇక్కడ కూడా ఒకటి వస్తుంది. ఓకే, సో ఇంకా పగులుతుంది. ఇంకా ఇది పగలడానికి రెడీగా ఉంది. మనకు సపోర్ట్ ఇది చూడండి, కాలాపతి వెరైటీ చూడండి ఎంతలా ఉందో, మంచి సైజు వచ్చింది. ఈసారి సపోటా అన్ని చోట్ల రైతులకు మంచి సైజు వచ్చింది, బాగా వచ్చింది, కాపు బాగా వచ్చింది సపోటా. అల్లనేరేడుకి సంబంధించి జాగ్రత్త గమనించండి. ఫస్ట్ మనకు ఉత్త ఇగురే వచ్చింది. మనం ఏమనుకున్నాం, ఉత్త ఇగురు వస్తే మనకు ఫ్లవర్ రాదు సార్ అంటారు. కానీ మనకు చూడండి, జాగ్రత్తగా గమనించండి, మళ్ళీ మనకు కొమ్మల నుంచి ఫ్లవర్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మనకు లవంగం షేప్లో వస్తుంది. మొత్తం అన్ని చోట్ల ఈ విధంగా ఇది మనకు ఫ్లవర్ ఈ విధంగా ప్రతి ఒక్క చోట స్టార్ట్ అయింది చూడండి, కొమ్మ కొమ్మకు ఇదంతా అది. ఇంకా మనకు టైం పడుతుంది. ఓకే, ఇది ఇక్కడ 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 బాగా కనిపిస్తుంది, కనిపించిందా? చాలా మంది రైతు సోదరులు సార్ ఫస్ట్ ఇగురు వచ్చేసింది ఇంకా పూత రాదేమో అంటున్నారు. అల్లనేరేడుకు కొత్త ఇగురు వచ్చిన ముదిరిన కొమ్మల కనుపుల నుంచి పూత వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ కొత్త ఇగురు వచ్చేసింది. ఇది ఇక్కడంతా పూత స్టార్ట్ అయింది చూడండి, ఇదంతా పూతే. ఓకే, సో కాబట్టి ఏం టెన్షన్ పడద్దండి, ఫ్లవర్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇవన్నీ కనుపులు పగులుతున్నాయి. ఇదో ఇక్కడ ఫ్లవర్. ఓకే, ఇది ఇక్కడ చూడండి, ప్రతి చోట ఇది ఇక్కడ ఇదో. ఓకే, ఇది చూడండి, చిగురు వచ్చే చోటే ఫ్లవర్గా వచ్చేసింది. మామూలుగా అయితే ఇట్లా వస్తే ఇంకా మంచి బెనిఫిట్. ఓకే, ఇది ఇక్కడ.